Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇలా వాయిస్ ఓవర్ ఇస్తేనే మీతో దగ్గరగా ఉన్నట్టుగా అనిపించిద్ది, చాలా విషయాలు మీతో మాట్లాడినట్టుగా అనిపించిద్ది. సో ఈ వీడియో అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, డైరెక్ట్ వాయిస్ అయితే చేయలేదు. ఆయిషా మా అందరికీ కోన్లు వేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా ఉంచేసుకొని వాష్ చేసుకొని ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంట్లో మాది జానిమాజ్ పోయింది అని చెప్పేసి అన్నాను కదా, సో పోయిందో లేకపోతే ఎక్కడైనా ఉందో తెలియదు, కానీ ఇప్పుడు దాన్ని వెతికే ఇది లేక ఇంకా జానిమాజును దస్తర్ఖాన్ తీసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చాను. దస్తర్ఖాన్ ఎప్పటి నుంచో తీసుకోవాలని చెప్పి మెయిన్ దాని గురించే వచ్చాను. సో ఫైనల్గా సిక్స్ ప్లేట్స్ ట్వెల్వ్ ప్లేట్స్ ఉంటుంది అనమాట దస్తర్ఖాన్ అంటే. కొంతమందికి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తినేటప్పుడు తినే వంట పాత్రలు, అదే వండుకున్నవి పాత్రలు పెట్టుకోవడానికి, తినే కంచం పెట్టుకోవడానికి ఒక క్లాత్ ఉంటుందండి, దాన్ని దస్తర్ఖాన్ అంటారు. సో అది తీసుకుందాం అని చెప్పేసి వచ్చానమాట. దాంతోపాటు జానీమాస్ కూడా తీసుకుంటున్నాను. సో మేము ఇంతకుముందు తీసుకున్న దాని టైప్లోనే రెడ్ కలర్లో అయితే నేను చూస్ చేసి తీసుకున్నాను అనమాట. సో చాలా రేట్ చెప్పారు, సిక్స్ ఫిఫ్టీ అలా చెప్పారు. ఫైనల్గా టూ ఫిఫ్టీకి ఏమో ఇచ్చారు, అది కూడా ఎక్కువే. బట్ బక్రీద్ ముందు రోజు కదా, ఇంకా అంతకుమించి రేట్లు ఏం తగ్గించట్లేదు. సో ఇంకా దస్తర్ఖాన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఏమో తీసుకున్నాను. టోటల్గా రెండు కలిపి త్రీ హండ్రెడ్కి తీసుకొని వచ్చానమాట. ఆ దస్తర్ఖాన్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కి తక్కువేనన్నారు. వస్తుందిలేండి ఇవ్వండి అని చెప్పేసి ఆల్రెడీ తీసుకుని వెళ్ళా. ఒకటి ఫిఫ్టీ రూపీసేనండి అవి, ఫిఫ్టీ సెవెంటీ అలా ఉంటాయి, అంతకుమించి ఎక్కువ రేట్లు ఏమి ఉండవు. సో ఇంకా అడిగేసి ఇప్పటి నుంచి కాదు నా పెళ్ళి ఎప్పుడు నా పెళ్ళి సామాను కూడా తీసుకుంది ఇక్కడే. అంటే పెళ్ళిలో బొట్టు పెట్టే అంటాం కదా తెలుగులో, ఇక్కడ నికాలో వేసేవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా అక్కడ తీసుకున్నాము, ఆయనకు తెలుసు మేము. సో ఆయనకి చూసి గుర్తుపట్టేసి ఇంక ఇచ్చేసారనమాట. త్రీ హండ్రెడ్కి అవి అయితే తీసుకున్నాము. ఇంకా అవి అక్కడ తీసుకోగానే మాకు రేపు పెద్దల పండుగ, అంటే ఇప్పుడు షాపింగ్ చేస్తున్న తెల్లారి పెద్దల పండుగ, ఫస్ట్ బక్రీద్కి ముందు రోజు పెద్దల పండుగ చేస్తాం. అంటే చనిపోయిన వాళ్ళకి మనం ఎలా బియ్యం ఇస్తారో హిందువులల్లో, ఇంకా ముస్లిమ్స్లలో ఇలా సాంబ్రాణి వేసుకుంటారనమాట. వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఐటమ్స్ వండేసి సాంబ్రాణి వేసుకుంటారు. సో దాన్ని పెద్దల పండుగ అంటారు, ముందు అదనమాట. సో మా అత్తయ్యకి మామయ్యకి సాంబ్రాణి వేద్దామని చెప్పేసి వంటకు కావాల్సినవి అన్నీ తీసుకుంటున్నాను. ఇంట్లో అసలు ఏమీ లేవండి వెజిటేబుల్స్, చాలా వరకు తీసుకోవాలి. కాకపోతే రేపటి వంటకు కావాల్సినవి ఫస్ట్ తీసుకుంటున్నాను. అసలు ఎంత పిరమున్నాయండి రేట్లు. ఉల్లిపాయలు అవి కేజీ నలభై రూపాయలంట.
మామూలుగా చిన్న చిన్న పాయలు అయితే కేజీ ముప్పై రూపాయలంట. ఇంకా టమాటాలేమో కేజీ అరవై రూపాయలంట. మీ దగ్గర కూడా రేట్లు ఇలాగే ఉన్నాయా లేదనేది కామెంట్ చేయండి. అల్లమేమో అరవై రూపాయలు, చిన్నులపాయలు తొంభై రూపాయలు పావు కేజీ. సో చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. ఇంకా తీసుకున్నాను ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, చిన్నులపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వీటి వరకే తీసుకున్నాను. కొన్ని నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. ఇంకా అవి తీసుకొని మార్కెట్ నుంచి బయటకు వచ్చాను. పిల్లలకి అసలు బట్టలు వద్దు అని అనుకున్నాను, కానీ ప్రతిసారి రంజాన్కి ఎక్కువగా బక్రీద్కి కంపల్సరీ తీసుకుంటాం కదా, ఇంకేసారి తీసుకోపోతే ఎలా అని సింపుల్గా తీసుకుందాం అని చెప్పేసి వచ్చాను అనమాట. జస్ట్ ఫ్రాక్సే తీసుకున్నాను. అవే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయినాయి అంతే. సో ఇంకా ప్రిన్స్ అమ్మకేమో ఈ ఫ్రాక్ తీసుకున్నాను, లక్కీ గాడికి ఇంకొక డ్రెస్ తీసుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను నేను. అండ్ వేసుకున్నాక పండుగలో అయినా చూస్తారు, పండుగ వ్లాగ్లో అయినా కూడా. ఇంకిద్దరికి సింపుల్గా అయితే డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. మేమంతా వెళ్ళాము, సాజీ, నేను, అక్క, ఖదీరు, మా వారందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట షాపింగ్కి. సో తీసుకున్నాము. చాలామంది సబ్స్క్రైబర్స్ పలకరించారు. ఈ లెనిన్ సెంటర్లో నేను ఎక్కడ తీసుకుంటాను అని అడిగారు కదా, ఏ వన్ డ్రెస్సెస్ అని ఉంటుందండి. షాప్ నెంబర్ నాకు ఐడియా లేదు. వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటాయి, కాస్ట్లు కూడా తక్కువగా ఉంటాయి. సో అన్న వాళ్ళు కూడా మన బ్లాగ్స్ చూస్తారు. సో వాళ్ళు గుర్తుపట్టేసి మనకు ఆ కాస్ట్ ఇచ్చారు. మీకు కూడా మోస్ట్లీ ఇప్పుడు లెనిన్ సెంటర్లో ఎలా అంటే వేలకు వేలు చెప్తారు, కానీ అడిగితే వందల్లోనే వస్తారనమాట. కొంచెం చూసి అడగండి రేటు, ఫ్యాబ్రిక్ని బట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో వెయ్యి రూపాయలు చెప్పారంటే అది టూ హండ్రెడ్ రూపీసే ఉంటుంది. సో మస్ట్ ఇదైతే ఖచ్చితంగా. మళ్ళీ వాళ్ళు ఈ వ్లాగ్ చూసిన తర్వాత తిట్టుకుంటారేమో కానీ రేట్లు మాత్రం బార్గెనింగ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ అడగొచ్చు, అడిగిన వాళ్ళు అడిగిన రేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, చాలా తక్కువకి వస్తాయి కాస్ట్లు అండ్ క్వాలిటీ కూడా బాగుంటాయి అనమాట. ఇంకా లక్కీ గాడికి ఫ్రాక్స్, కుందన్స్, టిక్కీస్, చమ్కీ ఆ టైప్లో ఉన్న నెట్ ఫ్యాబ్రిక్, ఫ్లో లేయర్స్ ఎక్కువ వచ్చి ఉన్నా కూడా ఇష్టం ఉండదు వాటికి. జస్ట్ నెక్కరు, టీ షర్ట్ ఆ టైప్లో ఉంటే ఇష్టం అనమాట. సేమ్ ప్రిన్స్ లాంటిది దొరికిద్దేమో చూసాను, కానీ లెంత్ ఎక్కువ అయ్యేలా ఉంది. వాళ్ళు సరిపోతుంది అన్నారు కానీ లేదు, అది పొడవైద్ది. ఇంకా బ్లూ వైట్ ఉంది కదా, అది తీసేసుకున్నాను. ఆ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, ఇది ఈ ఇది తీసుకున్నాను అనమాట. కొంచెం ఇది కూడా పెద్ద సైజే కానీ ఇంకా పెరుగుతూ ఉంటుంది కదా, సరిపోయిద్దిలే అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇంకా బియ్యం లేవండి, బియ్యం తీసుకోవాలి. డీమార్ట్లోనే fifty four rupees fifty five rupees ఉన్నాయి బియ్యము. సో మంచివి, అన్నం కూడా మంచిగా ఎదుగుతుంది. నాకు ఆ బియ్యం నచ్చినాయి అనమాట. సో అవే ఇక్కడికి వచ్చేసి ఒక పది కేజీలు ఏమో తీసుకున్నాము. ఇంకా అలాగే నూనె, ఇంకా ఇంట్లో కావాల్సిన పంచదార, చిన్న చిన్న ఎక్కువ కూడా కాదు, కొన్ని కొన్ని సామాన్లు ఉంటే అవి తీసుకున్నాము. ఇంకా మా ప్రిన్స్ అమ్మ ఎప్పటి నుంచో ఈ చిప్స్ అడుగుతూ ఉంది, సరేలే ఇంకా ఈసారి తీసుకుందాం అని చెప్పేసి అదొక చిప్స్ బాటిల్ అయితే తీసుకున్నాను. బాటిల్లో వస్తాయి చిప్స్, ఇంకా తీసుకున్నాము. ట్రాలీలో లక్కీగాను కూర్చోబెడితే వాడు ఇలా వెనక్కి మొగ్గాడు, కొంచెం అయితే పడిపోయేవాడు. సో చూసుకుని అది అట్లా పట్టుకున్నాను. ఇంకా వాడి ఎక్స్ప్రెషన్స్, వాడు వాడిని దింపమని ఎలా ఉంది అట్మాస్ఫియర్ అంటే సూపర్ సూపర్ అని. అండ్ డీమార్ట్లోకి ఎంట్రీ ఇవ్వగానే ఫస్ట్ పుట్నాలు ఉన్న బాస్కెట్ ఉంటుంది కదా, పప్పులు ఉన్నవి, అక్కడికి తీసుకెళ్తాడు. వాడికి తినడం అంటే ఇష్టం అనమాట. సో అక్కడికి తీసుకెళ్తాడు. పై ఫ్లోర్కి వచ్చాక ఇంకా కిందికి దింపుతాము, ఎందుకంటే ఇక్కడ చేతికి అందేవి ఏముండవు. కింది ఫ్లోర్లో ఏంటంటే సోప్స్, పేస్ట్లు అలాంటివన్నీ ఉంటాయి, అందుకే అక్కడ కింది దింపమన్నమాట. ఇక్కడ అనుకోండి బట్టలే కదా, అవి ముట్టుకోడనమాట.
ఇంకా ఇదిగోండి మొత్తం షాపింగ్ మాల్ మొత్తం ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య మా ప్రిన్స్కి పొసెసివ్నెస్ ఎక్కువ వస్తుంది. లక్కీ గారిని ఎక్కువ ముద్దు చేస్తున్నాను, తను పట్టించుకోవట్లేదని. తను లక్కీ ఏం చేస్తే అది చేసుకుంటూ వస్తుంది మా ప్రిన్సీ. ఏంటో కొత్తగా బిహేవ్ చేస్తూ ఉంది, నాకైతే ఎలాగో అనిపిస్తుంది. అంటే చిన్నదానికి బాధపడుతూ ఉందన్నమాట. సో ఇంకా అదే అలా పరిగెత్తుకొని ముద్దు ఇవ్వగానే మమ్మీ అని నాకు కూడా పరిగెత్తుకొచ్చుకొని ముద్దిస్తుంది అనమాట. ఇంకా అలా సాజికి కదిరికి కూడా మేము చెప్పులు తీసుకున్నాము. ఇంకా పిల్లలకి ఇక్కడ ఏమైనా టీ షర్ట్లు అలాంటివి బాగుంటాయేమో అని చెప్పేసి చూసాను, కానీ ఏమంతగా నచ్చలేదు, ఇంకా తీసుకోలేదు. లక్కీ గాడికే ఒక టీ షర్ట్ ఏం బాగుంటే అది తీసుకున్నాను అనమాట. అది కూడా సెవెంటీ నైన్ అట్లా టీ షర్ట్స్ వస్తాయన్నమాట, సిక్స్టీ నైన్ ఫిఫ్టీ నైన్ అట్లా. ఏమైనా రెండు టీ షర్ట్లు ఉంటే తీసుకుందాం అని చెప్పి చూసాను, కానీ ఏమంత మంచిగా అనిపించలేదు. ఒక టీ షర్ట్ బాగుంటే అది ఒకటి తీసుకున్నాను. ఇంకా
ఇంకా నిన్న వ్లాగ్ ఎందుకు పోస్ట్ చేయలేదని చెప్పేసి చాలామంది అడిగారు. నిన్న అంటే మొన్న, మీకు మొన్న వచ్చి ఉంటుంది అది. సో ఆ రోజంతా కరెంట్ లేదండి, కరెంట్ తీస్తూనే ఉన్నాడు. ఆఖరికి ఆ అత్త వాళ్ళకి సాంబ్రాణేసే టైంలో కూడా కరెంటు పోయింది. చాలా ఇబ్బంది పడ్డాము. వీడియో అప్లోడ్ చేస్తున్నాము, కరెంటు పోతుంది. నైంటీ టూ పర్సెంట్కి వచ్చాక కూడా కరెంటు పోయి వీడియో అప్లోడ్ అవ్వకుండా ఉన్న సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఆ రోజైతే కనీసం ఒక పన్నెండు పదమూడు సార్లు అయినా వీడియో అప్లోడ్ చేసి డిలీట్ చేసాము. చాలా ప్రాబ్లం అండి అలా చేస్తే. కానీ ఏం చేస్తాం, ఫైనల్గా ఇంక వదిలేసాము. టూ ఓ క్లాక్కి ట్రై చేసాం, టూ టు ఫోర్ వరకు ట్రై చేసాం. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ నుంచి సెవెన్ అలా సెవెన్ నుంచి వెళ్ళి నైన్ దాకా ట్రై చేస్తూనే ఉన్నాం. నైన్ కన్నా పోస్ట్ చేద్దామని అస్సలు అవ్వలేదు. అందుకే మొన్న వ్లాగ్ అయితే పెట్టలేకపోయాము. ఇదిగోండి ఇలాంటివి ఉంటే వాయిస్ ఓవర్లోనే చెప్పగలుగుతాను, డైరెక్ట్ వాయిస్లో అయితే గుర్తురావు, చెప్పలేను అనమాట. ఇంకా డీమార్ట్లోకి అయితే కొత్త కొత్త వస్తువులు వచ్చాయి. ఆ స్పెట్స్ పెట్టుకుంటే నేనంటే అమ్మమ్మలాగా ఉన్నానంట, అసలు ఏం బాగాలేదంట. నిజంగా నా ఫేస్ చిన్నగా ఉంటుందండి, చిన్నగా ఉంటుంది, కళ్ళు పెద్ద పెద్దగా ఉంటాయి. కానీ ఆ వచ్చే గాగుల్స్ స్పెట్స్కి వచ్చే మిర్రర్ ఉంటుంది కదా, అవి నా ఫేస్కి సెట్ అవ్వనమాట, పెద్దగా ఉంటాయి అవి. ఇంకా అలా అయితే తీసుకోలేదు. ఈ చిన్న క్యూట్ జార్స్ కూడా వచ్చాయి, థర్టీన్ రూపీస్ ఏనంట, భలే అనిపించినాయి నాకైతే. ఇంకా మా ఆయనకైతే ఇలాంటి జార్స్ మీద ఉన్నాయి, కానీ ఎక్కువ టైట్గా ఉందన్నమాట అది బాటిల్, ఆ మూత అనేది, అంటే ఫుల్ ఎయిర్ టైట్ అనమాట. అట్లాంటివి క్యారీ చేయడం అంటే మన వల్ల కాదు, మనకంతా హరీ బరీ కదా, గబాలన పగులుతాయేమో, ఇంతటి వద్దులే క్యాప్ టైప్ ఉన్నాయే తీసుకోవాలని చెప్పేసి అన్నాను. ఇవి బాగున్నాయి అంట, స్టీల్ కమ్ జార్ టైప్లో గ్లాస్ టైప్లో ఉన్నాయి కదా, ఇవి బాగున్నాయి, ఇవి తీసుకుందాం అని చెప్పేసి అన్నారు. కిచెన్లో ఎప్పుడైనా వస్తువులు రౌండ్గా ఉండే కన్నా స్క్వేర్గా ఉండేవి తీసుకుంటేనే స్పేస్ ఎక్కువగా ఉంటుంది, మంచి నీట్గా కనపడతాయి. నేను అదే చెప్తున్నాను మా ఆయనకి. అయినా ఇప్పుడు మనం తీసుకోవట్లేదుగా, ఎందుకు ఏ డిస్కషన్స్ అంటే ఇన్ ఫ్యూచర్ తీసుకుంటే ఇలాంటివి తీసుకుందాం అని చెప్పేసి అంటున్నాను. అంటే మోస్ట్లీ ఇల్లు అవుతుంది కదా, మంచి లుక్ తీసుకురావాలి, మంచి మంచి వాడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో అవే అనమాట. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాము ఏ బాగుంటాయి, ఏ సెట్ అవుతాయి, ఏం తీసుకోవాలి ఏంటి అనేది. ఇంకా మా అక్కకైతే ఈ గిన్నెలు బోల్డ్ అన్నీ నచ్చినాయి అనమాట. టంగ్ క్లీనర్ చూసి తీసుకుందాం అని చెప్తే అది ఒక్కటే ఫిఫ్టీ నైన్ రూపీసో ఫార్టీ నైన్ రూపీసో ఉంది. ఇంకా వద్దులే అని చెప్పేసి పక్కన పెట్టేశాము. మా దగ్గర అవి అలాంటి రాగివే
ట్వంటీ నైన్ రూపీస్ ఏమో, ట్వంటీ ట్వంటీ నైన్ కూడా కాదు, ట్వంటీ రూపీస్ ఏమో ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ తీసుకుందాంలే అని ఆగాను. మా లక్ కూడా అక్కడ బాటిల్ అది ఉంటుంది పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. అందులో వాటర్ పట్టివ్వాలంట అమ్మమ్మ అడుగుతూ ఉంది, అమ్మమ్మ అమ్మ అని పిలుస్తానే ఉంది. ఇంకా వాటర్ అడుగుతూ ఉంది, అక్కడ ఉంటే అక్కడ ఉంటే అని ఆమెను ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాను. ఇంకా ఏమేమి కనిపిస్తున్నాయి, ఏమేమి కొత్తగా వచ్చాయి, ఏమి యూస్ అవుతాయి అనేది అన్నీ చూసుకుంటూ మా ఆయనతో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ డీమార్ట్ వచ్చేసి విజయవాడ గాంధీనగర్లో ఉన్న డీమార్ట్ అండి. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కలిసారు, మాట్లాడారు. సో నేనైతే మోస్ట్లీ సబ్స్క్రైబర్స్ కలిసినప్పుడు వీడియోస్ తీయడానికైతే ప్రిఫరెన్స్ ఇవ్వనండి. వాళ్ళకి ఇష్టం ఉంటుంది ఉండదు, మళ్ళీ అడిగి తీయాలి ఎందుకులే అని. ఒకవేళ వాళ్ళు వ్లాగ్ ఏం షూట్ చేయట్లేదా, వ్లాగ్ ఏం తీయట్లేదా అంటారు కదా, అప్పుడు తీస్తాను కనిపిస్తారా అని అడుగుతాను. కానీ పర్టికులర్ వాళ్ళు కనపడగానే వీడియో అయితే స్టార్ట్ చేయలేను నేను. ఒకవేళ వీడియో రన్నింగ్లో ఉన్నప్పుడు కనిపించారు మాట్లాడారంటే తీస్తూ ఉంటాము, అప్పుడు అడుగుతాను వీడియో తీస్తున్నారు పర్వాలేదా అని చెప్పేసి. సో అది అలా ఒక ఇద్దరు ముగ్గురు అయితే కనిపించారు, మాట్లాడాను. ఇంకా తర్వాత మొత్తం కావాల్సినవన్నీ తీసుకొని కిందికి వచ్చేసి బిల్లింగ్ చేసుకొని బయటకు వచ్చి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వారి బండ్లు కదిరును మా వారి బండి తీసుకురావడానికి వెళ్ళారనమాట.
ఫ్రెండ్స్ ఇదిగో మా వాళ్ళు రాత్రి షాపింగ్ చేశారు కదా.
Good morning friends, good morning friends,
Good morning friends, శుభోదయం ఫ్రెండ్స్. ఇది నిన్న నిన్న సరుకులు తీసుకొచ్చాం కదండి, అవన్నమాట.
fan ఆపండి ఫ్రెండ్స్.
చెప్పావా
ఇవాళ ఈరోజే అండి మా అత్తకి మామకి సాంబ్రాణి వేస్తున్నాం. పెద్దల పండుగ అంటాం, బక్రీద్ ముందే వేస్తాం మేము. సో అన్నీ బాగు చేసుకుంటున్నాం. అల్లం పేస్ట్, చిన్నుల అదే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ రెడీగా ఉంటే సాయంత్రం వెంటనే ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసి సాంబ్రాణి వేయడానికి ఉంటుంది. అసలు ట్విస్ట్ ఏంటంటే గ్యాస్ అయిపోయింది నిన్న. చిన్న బండి ఉంటే దాంతో చేస్తున్నాను. పైన సిలిండర్ అది పెట్టొచ్చా, దానికి సెట్ అయిద్దా, యూజ్ అయిద్దా?
బ్లూ దానికా
బ్లూ దానికి అవ్వచ్చా?
సెట్ అవ్వచ్చు,
దాని వేరు దీని వేరుగా.
లేదు లేదు సెట్ అయిద్దిలే.
దాంట్లో ఏమన్నా ఉందేమో చూసి ఇప్పుడు పెట్టి చెయ్యాలి. లేదు అని అంటే ఏం చేయాలో అర్థం కాదు. ఇవాళ సండే మళ్ళీ ఏమన్నా బ్లాక్లో తీసుకోవడానికి కూడా లేదు.
ఆల్రెడీ ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేసింది, ఎక్స్ట్రా బండి ఎవరిని ఉంటే ఇవ్వండి అని.
మొత్తం
మొన్న నువ్వు ఎవరికి ఇచ్చావుగా ఎక్స్ట్రా బండి.
వాళ్ళకు కూడా చేసేసి వాళ్ళ దగ్గర కూడా లేదు, వాళ్ళు ఇచ్చారు. అన్ఎక్స్పెక్టెడ్. ఇండక్షన్ ఉంది కానీ దాని మీద కూడా అంత వంట అవ్వదు అసలు మాకు. చూడాలి. నిన్న పందే సెంటర్కి వెళ్ళి జానిమాజును అది తీసుకున్నాను, దస్తర్ఖాన్ తీసుకున్నాను. తర్వాత అక్కడి నుంచి కూరగాయల మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ మొత్తం తీసుకున్నాను. వెజిటేబుల్స్ మొత్తం కూడా కాదు, దీంట్లో ఉంది టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం చిన్నులపాయలు, కొబ్బరికాయ, నిమ్మకాయలు. ఇవే ఇవే నాకు ఆరు వందల ఎనభై రూపాయలు అయింది. ఉల్లిపాయలు మా దగ్గర కేజీ నలభై రూపాయలు, టమాటాలు ఏమో కేజీ అరవై రూపాయలు.
అస్సలు రూపాయి కూడా తగ్గించనన్నారు. అల్లం పావు కేజీ అరవై రూపాయలు, చిన్నులపాయలు పావు కేజీ తొంభై రూపాయలు. డెబ్బై కూడా ఉన్నాయి కానీ అవి చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దవి తీసుకున్నాను నేను మంచివి. అది అంత బాగా రేట్లు పెరవైపోయినాయి అసలు, మస్తు పెరవ ఉన్నాయి ఇక్కడ.
ఇంకా డీమార్ట్కి వెళ్ళాము.
ఆ నుంచి అటు డిమా ఆహా పిల్లల బట్టలకి వెళ్ళాను. పిల్లలకి చెరొక జత బట్టలు తీసుకున్నాను పండగకి, లేకపోతే అస్సలు బాగోదని. ఇద్దరికి కలిపి ఆరు వందల ఏడు వందల అయినాయి.
ఆ బట్టల కవర్ ఎదురా
అదిగో సింపుల్గా తీసుకున్నాను.
ఉందా?
వాళ్ళు రోజు
నా ఫీజు ఎగిరిపోయింది తెలుసా, బిల్లు కట్టేసి ఎవరు తీసుకోకుండా వచ్చామేమో, నువ్వు తీసుకుంటావు నేను నేను తీసుకుంటాను నువ్వు అనుకున్నా.
అట్లా అయిపోతామని అక్క ఆగింది అక్కడ.
హ్మ్.
అవునా?
కవర్ తీసుకుంటా కవర్ తీసుకున్నాక వస్తాను కవర్ తీసుకున్నాక వస్తానని. నువ్వు ఒకటే బో ఇచ్చేసావు, వచ్చి ఎక్కేసింది.
నేను వస్తువుల దగ్గర యాడికైనా వెళ్తే నేను వాటి దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటా.
ఇంకా అట్నుంచి అటు డీమార్ట్కి వెళ్ళి ఇంట్లోకి కావాల్సినవి నూనె, బియ్యం లేవు. బియ్యం అక్కడే కొంచెం తక్కువ రేటు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
తొమ్మిది కిలోలు తీసుకున్నా.
తొమ్మిది కేజీ పది కేజీలు అవుతాయి అనుకున్నాను, తొమ్మిది అయినాయి అవి.
ఏ లక్కీ ఇట్రా, తాళం మీద పడింది రామా.
తొమ్మిది కేజీలు బియ్యము, లిక్విడ్ అవి ఇవి తీసుకున్నాను.
వద్దుమా.
ఇంకా ఇంకా ఆ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేసి వండుతుంటే అప్పుడు అయిపోయింది గ్యాస్, అన్నం పొయ్యి మీద పెట్టాక. ఇంకా మళ్ళా చిన్న బండి ఉంటే దాని మీద వండేసాను, కానీ అవ్వదు, మ్యాక్సిమం అవ్వదు అసలు వంట. చూడాలి ఇక ఏం చేయాలో. రేపైతే దొరికిద్ది బ్లాక్లో, కానీ ఇప్పుడు దొరకదు. ఇవాళ ఎట్లో గట్ల అడ్జస్ట్ అవ్వాలంటే ఇవాళే అసలు పండుగ మాకు, రేపటికన్నా
హ్మ్.
చూడాలి. ఇదిగోండి ఎంత బాగా పండింది చూసారా, బ్లాక్ అయిపోయింది అసలు. అందుకే తొందరగా అడిగేసి, అయినా కూడా ఇంత తొందరగా పోయిద్ది, ఇంత బ్లాక్ అయిపోతుంది. ప్రిన్స్ అమ్మది కూడా బాగుంది. అక్కకు పెట్టించుకోలే పాపం, అంటే పెట్టలేదు తనకు అసలు టైం లేదు, అప్పటికి చాలా లేట్ అయిపోయింది.
హ్మ్. ఆ! ఆ అమ్మాయి పెడతానన్నా నేను పెట్టించుకునేదాన్ని కాదు.
అందు అవునా,
ఎందుకు
హ్మ్. ఆ! మళ్ళీ అంత దూరం వెళ్ళాలిగా.
అది చెప్పాలి, లేకపోతే మీ వదినకి ఎంత పొగరో, ఆ పిల్ల అంత దూరం నుంచి వచ్చి ప్రేమతో పెడతాను అంటే వద్దు అంటుంది.
ఆ! అమ్మో చూడు. కాదు. పాపం ఆడపిల్ల ఒక్కతే ఎళ్ళొద్దు.
కాదు, ఒకళ్ళు ఒకళ్ళు ఉంటారు, ఇద్దరు ఉంటారు, కావాలని కావాలని పుడుతూ ఉంటారు మనల్ని.
కాదు. ఆహ్, ఒ ఆడపిల్లనే.
లేకపోతే ఆ రోజు ఆ రోజు గుర్తుందా, నువ్వేదో బాక్స్ మూత తీస్తే పాపం తిందామని చేయి పెడితే లాగేసిందాను, ఒకటి ఇవ్వచ్చు కదా, గుర్తులేదా బావా?
నాకు గుర్తుంది, అక్కకు గుర్తుకులేదు, ఆమె గుర్తుండదు.
ఏంటిది?
నీకు గుర్తుండదు అది. అలాగా ఇక్కడ కూడా అదే పెడతారు.
మనం డీమార్ట్కి వెళ్ళి వచ్చేసి ఖర్జూరాలు ఓపెన్ చూపిస్తున్నాము.
ఖర్జూరా బాక్స్ ఓపెన్ చేస్తుంటే
అయితే నువ్వు అన్ని పక్కన పెడుతున్నావు వస్తువులు,
నువ్వు అది చూద్దామని
ఆ!
అది కూడా ఇవ్వమని అడిగావు నన్ను.
చెప్పేసి
నేను చూసుకోకుండా అది పక్కన పెట్టేశాను. నేను నువ్వు అడిగింది నేను చూడలే అసలు, అస్సలు నేను చూడలే. ఆ వీడియోలు క్లియర్గా కనపడుతుంది నేను చూడలేదని కూడా.
హ్మ్.
ఆమె తిందామని అంట నువ్వు మళ్ళా,
నేనా?
నువ్వు తిందామని అడిగితే నేను ఇవ్వకుండా పక్కన పెట్టుకున్నానంట.
అది కరెక్ట్ కాదు అసలు. పాపం ఒకటి ఇస్తే ఏమైంది, అసలు ఎన్ని క్రియేట్ చేశారు.
హ్మ్. నాకు గుర్తులేదన్నయ్య.
ఇంకా బాబాయ్ గాడు ఒక లేడీస్ చెప్పుల జత ఒకటి కొనుక్కున్నాడు. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్?
అదండి నేను జరిగిన షాపింగ్ అయితే అదనమాట.
నేను అందుకు ఆలోచించాలే కానీ లేకపోతే పెట్టించుకునేదాన్ని.
భయంకరమైన రేట్లు ఉన్నాయి.
పోనీ ఇంకో అమ్మాయి ఏమన్నా ఎవరైనా తోడుంటే పెట్టించుకునేదాన్ని అడిగి.
ఎందుకు అంత కోపం వచ్చేసింది?
ఒక్కతే వెళ్ళాలిగా ఆటో అని.
పొద్దు పొద్దున్నే దెబ్బ తగిలిందండి చేతికి, బొటన వేలికి బొక్క పడ్డది.
రేపు సెలవు అని వాళ్ళు వచ్చారేంటి పనుల్లో?
అదే అయ్యి ఉండొచ్చు,
రామన్నకేం సెలవు ఉంటుంది?
తెలియదు మనకి.
పండా కొద్దిగాను.
అద్దక్క. అలా పండగ కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం కదా, మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. సాయంత్రం వంట అనేది స్టార్ట్ చేసామన్నమాట. మీకు ఇంక అక్కడి వరకు వీడియో తీసాను, తర్వాత ఇంకేం తీయలేదు. తర్వాత వంట అదంతా వస్తుంది, తప్పకుండా చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టైంలో మీ సపోర్ట్ చాలా అవసరం. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి మీకు తోచిన కామెంట్ పెడతారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకిప్పటి నుంచి కొంచెం ఓన్ వాయిస్, కొంచెం బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే చెప్తాను. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏంటంటే నిన్న ఏం జరిగింది ఎగ్జాక్ట్గా అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట నాకు. ఇంకా వచ్చిన కామెంట్స్ గురించి కూడా డిస్కషన్ చేసుకోవడానికి ఉంటే, మీరు అడిగిన క్వశ్చన్స్కి నా ఆన్సర్ చేయడానికి ఉంటుంది. డైరెక్ట్ అంటే కొంచెం అవ్వదన్నమాట నాకు, అందుకే గుర్తుండదు ఆ టైంలో. ఆ సిచ్యువేషన్కి తగ్గే మాట్లాడతాం కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పే అంత ఉండదన్నమాట. అందుకే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అర్థం చేసుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రేపటి వ్లాగ్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. అత్తయ్యకి మేము ఎలా సాంబ్రాణి వేసుకున్నాము, ఏమేమి వంటలు చేస్తాము, ఆవిడకి ఏమి ఇష్టము అనేది మొత్తం అందులో ఉంటుంది. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye, I love you.